జూన్ ఇరవై మూడు కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దానిమీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడమునైనా దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు. రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. సన్హెరీబు పట్టణం మీదకు రాలేదసలు. ఊరికే అరిచి కేకలు వేసి డంబాలు పలుకుతూ బెదిరించాడు. కాని ఆ బెదిరింపులన్నీ వట్టివి, ఏమీ చెయ్యలేకపోయాడు. తన ప్రజల మీదకు లేచే శత్రువులను ప్రభువు ప్రారంభంలోనే అణిచివేస్తాడు. సింహం గొర్రెపిల్లను నోట కరుచుకున్న వెంటనే గొప్ప కాపరి వచ్చి దాని నోట నుండి గొర్రెపిల్లను లాగేస్తాడు. మన మీదకు వచ్చే ఆపదలు దేవుని శక్తి, జ్ఞానం ప్రభావపూరితంగా ప్రత్యక్షపరచటానికి అవకాశం కల్పిస్తాయి. మనం ధ్యానిస్తున్న వాక్య భాగంలో అతి బలిష్ఠుడైన శత్రువు పట్టణాన్ని నాశనం చెయ్యాలని ఎంతో అనుకున్నాడు. కాని కనీసం పట్టణం ముందుకు వచ్చి తన్ను తాను కనపరుచుకోలేకపోయాడు. పట్టణం ప్రాకారం మీదకు ఒక్క బాణం కూడా వెయ్యలేకపోయాడు. కోట గోడలను కూలగొట్టే యంత్రాలను మూపు చెయ్యలేకపోయాడు. పట్టణ నివాసులను బయటకు రానీయకుండా ముట్టడి దిబ్బలను కట్టలేకపోయాడు. మన విషయానికి వస్తే మన శత్రువులు మనకు ఏ చిన్న హాని తలపెట్టకుండా ప్రభువు వారిని ఆపుచేస్తున్నాడు. ఆయన వారి ఉద్దేశాలను మార్చివేయగలడు. మనల్ని జయించటానికి వారు ముందుగా వేసుకున్న ప్రణాళికలు, కార్యక్రమాలు వారికే నచ్చక వాటన్నిటినీ వదులుకునేలా చెయ్యగలడు. మనం ప్రభువును ఆశ్రయించి ఆయన మార్గాలను పాటిస్తే ఆయన మనగూర్చి జాగ్రత్త తీసుకుంటాడు. ఆయన కలుగజేసే సంపూర్ణమైన విడుదలను చూసి మనం ఆయనను ఆశ్చర్యంతో స్తుతిస్తాం. ఆ విధమైన స్తుతి ఆత్మతో ఆయన మన హృదయాలను నింపుతాడు.